నా పేరు శ్రీకాంత్, మా అమ్మ పేరు కోమల, మాది కమలాపురం, ములుగు జిల్లా. మా మదర్కి ఫస్ట్ మన స్టమక్లో వాటర్ ఫామ్ అయింది. ఎందుకు ఫామ్ అయిందని ఎంజిఎంకి వెళ్ళాము. వెళ్తే అసైటిస్ ఫ్లూయిడ్ తీసి టెస్ట్కి పంపిస్తే CA 125 test చేస్తే అది క్యాన్సర్ పాజిటివ్ వచ్చింది. క్యాన్సర్ పాజిటివ్ వచ్చినాక వాళ్ళు ఎంఎన్జేకి రిఫర్ చేశారు. కానీ ఇక్కడ ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ మన ఆరేపల్లి దగ్గర ఉందని తెలుసుకొని ఇక్కడికి వచ్చాము. వచ్చి రాహుల్ సార్ని కలిస్తే 3 కీమోలు తర్వాత సర్జరీ ఉంటుందని చెప్పారు. చెప్పిన తర్వాత మేము కంటిన్యూ అంటే ఇక్కడనే ట్రీట్మెంట్ చేపిస్తామని చెప్పాము. ఇప్పటికీ 2 కీమోస్ అయిపోయాయి. మా మదర్ చాలా హెల్తీగా ఉన్నారు. థర్డ్ కీమో తర్వాత సర్జరీ చేస్తా అని చెప్పారు. రాహుల్ సార్ చాలా బాగా చూస్తున్నారు. రాహుల్ సార్కి ధన్యవాదాలు. ప్రతిమ హాస్పిటల్కి వచ్చినాక ఇక్కడ అంబియన్స్ కానీ, ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ కానీ, స్టాఫ్ కానీ, క్లీన్నెస్ కానీ అంతా చాలా బాగుంది. ఫుడ్ బాగుంది. ఆరోగ్యశ్రీలో కూడా మన డిలే అవ్వలేదు. 3 డేస్లో కీమోస్ అయిపోతున్నవి. అప్లై చేసిన 3 డేస్లో కీమోస్ అయిపోతున్నాయి. 20 డేస్లో మళ్ళీ కీమో అనేది ఏ ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. స్టాఫ్ చూసుకోవటం కానీ, క్లీన్నెస్ కానీ, ఫుడ్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మిగిలిన అంటే ఇంతకుముందు వెళ్ళిన హాస్పిటల్ కంటే ఈ హాస్పిటల్ చాలా బాగుంది. క్యాన్సర్ స్పెషల్గా ఇది క్యాన్సర్ కోసమే మన స్థాపించారు కాబట్టి ఈ హాస్పిటల్ అనేది చాలా బాగుంది. మన రాహుల్ సార్ కూడా చాలా కేర్ తీసుకొని చాలా బాగా చూస్తున్నారు.